హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నిన్న పెట్టిన వీడియో చూసారా? అదే అండి, దారిలోకి వెళ్ళిన తర్వాత పంబ ఆంధ్ర శబరిమల దర్శనం చేసుకుని వచ్చాం కదా, ఆ వీడియో చూసారా లేదా? చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి, అది అయిపోయిన తర్వాత మళ్ళీని ఏకాదశి రోజున, పున్నం ముందు వచ్చేటువంటి ఏకాదశి రోజున ఇక్కడ ఎక్కడో రాపాకలోని చీటికమ్మ తల్లి ఉన్నారంటండి. అక్కడంటే సంబరం చాలా బాగా చేసుకుంటారంట. మరి ఎంత బాగా చేసుకున్నప్పుడు మనం చూడాలి కదా, నేను చూసి మీకు కూడా చూపించేయాలి కదా అని చెప్పేసి వెళ్ళిపోయానండి మా వాళ్ళందరితో కలిసి. చూసారా ఎంత బాగున్నాయో పచ్చని పొలాలు. ప్రతి వీడియోలోనే దీనికి ఏమైనా పిచ్చా, ఇవే చూపిస్తుంది కొండలు పొలాలు అని అనుకుంటున్నారా? ప్రకృతి అండి, ఎంత అందంగా చూసుకుంటే అంతే అందంగా కనిపిస్తుంది అన్నమాట. చూడాలి ఆ అందాన్ని మనం కదా, అందుకే నేను చూడడంతో పాటు మీకు కూడా చూపించేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, పచ్చగా భలే ఉంది కదా. మరి ఇవి చూడాలి కదండి, అందుకనే ప్రతి దాంట్లోనూ కంపల్సరిగా అటు సైడ్ వెళ్ళినప్పుడు ఉన్నటువంటి వ్యూ అంతా కూడా మీకు వీడియో తీసి అయితే పెడుతున్నాను. చుట్టూ కొండలు, మధ్యలో వరి పొలాలు, అబ్బబ్బా ఎంత బాగుందో కదండి వ్యూ, అసలు మంచి వ్యూ అన్నమాట. అలా చూస్తుంటే చూసే కొలది చూస్తూనే ఉండాలనిపిస్తుంది అన్నమాట. మరి అలాంటప్పుడు మీకే చూస్తూ ఉండాలనిపించినప్పుడు వీడియో తీసేదాన్ని నాకు ఎలా ఉంటుందండి, అస్తమానం వీడియో తీయాలనిపిస్తుంది కదా కనిపించిన ప్రకృతి అందాన్ని అంతానే. అందుకే అన్నమాట ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా చుట్టూ ఉన్నటువంటి నేచర్ అంతా కూడా నేను వీడియో తీస్తూ ఉంటాను. వీడియో తీసి ఎక్కడ ఎడిట్ చేసినా సరే మ్యాక్సిమం కవర్ చేసి వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే మేము అమ్మవారు పండుగ చేసుకుంటున్నారండి, నాగదేవత శ్రీ చీటికమ్మ తల్లి రాపాకండి. ఎప్పుడూ వెళ్ళలేదు, అసలు ఫస్ట్ టైం అన్నమాట వెళ్తున్నాను. చూడాలి ఎలా ఉంటుందో అని ఆతృతగా వెళ్ళానా, అబ్బబ్బా ఎంత అందంగా డెకరేట్ చేశారండి. చూడటానికి రెండు కళ్ళు చాలా అనుకోండి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు కదా, వెళ్తున్నాను ఏమో ఆలయము విగ్రహం ఉంటుందేమో అనుకున్నానండి. అస్సలు తెలియదన్నమాట నాకు. చక్కగా వెళ్ళేసరికి పువ్వులతో అలంకరించి ఎంత అద్భుతంగా చేశారనుకుంటున్నారు. నమ్మకాలు మూఢనమ్మకాల సంగతి పక్కన పెడితే అందరూ ఒకే చోట కూర్చుని చక్కగా చేసుకునే గ్రామదేవత పండుగలు కానీ ఇలాంటి చిన్న చిన్న పండుగలే కదండి ఫ్యామిలీ అంతటిని ఒకే చోటకు చేర్చేవి. చూసారా, ఆటోలో వెనక్కి కూర్చుని మరీ పోతున్నారన్నమాట అక్కడికే సంబరానికి అన్నమాట. మేము వెళ్ళేదైతే మార్నింగ్ వెళ్తున్నాం కదా, ఈవినింగ్ అయితే సంబరం ఉంటుందంట. మరి ఈవినింగ్ అయితే కుదరదు కదండి, దూరం నుంచి వస్తున్నామని మార్నింగ్ వచ్చేసామండి. ఇదిగోండి పొలాల్లో ఉందన్నమాట. చుట్టూ అయితే తోటలు అవి ఉన్నాయి కదా, ఈ కర్టెన్స్ ఇలాగా ఇవన్నీ కట్టేశారు. కట్టేసిన తర్వాత ఏంటి ఎక్కడికో తీసుకువెళ్తారనుకుంటే ఇదిగోండి ఇక్కడ అనమాట చిన్న షెడ్లా ఉందన్నమాట అంతే. ఇదిగోండి శ్రీ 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 చీటికమ్మ తల్లి ఆలయ కమిటీ రాపాక. ఎంత బాగుందో కదా అసలు అని అనుకుంటారు మీరే. ఇప్పుడు చూడండి, ఇది అమ్మవారు ఇక్కడ అలంకరణ చూస్తే మాత్రం మతిపోతుందన్నమాట. బయట ఇలా ఉందని అనుకోకండి, లోపలికి తీసుకెళ్తాను చూద్దురుగాని రండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ముందైతే కాళ్ళు చేతులు కడిగేసుకుని చక్కగా వెళ్తున్నాము. అదిగోండి అక్కడ అలంకారం చూసారా. ఇంకా లోపలికి తీసుకెళ్ళేదాకా అక్క నీకు ముందే చూపించేస్తున్నాను. ఇక్కడైతే చీరలు కానీ ఏమన్నా పెట్టేవాళ్ళు, గాజులు అలాంటివి పెట్టేవాళ్ళు అంటే అమ్మవారికి అక్కడ సమర్పించేస్తున్నారు. ఇదిగోండి మరి అలంకారం చెప్పాను కదా, ఇదిగోండి చూసారా. ఇదేంటంటే కార్తీక మాసంలోని పున్నానికి ముందు వచ్చేటువంటి ఏకాదశి రోజులకైతే ఇలా వస్తుందంటండి ఇక్కడ. నెక్స్ట్ దాంతోపాటుగా వెనక పూజ చేస్తున్నారు. ఏంటనుకుంటున్నారు, దీంట్లోంచి కుండలు ఆకృతిలోని పుట్టుకొస్తాయంటండి అవి. దా వాటిని ఒక అమ్మవారి మహిమలాగా భావించి వీళ్ళైతే పూజలు చేసుకుంటున్నారండి. చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు కదా డెకరేషన్ అంతా కూడా, ఎంతో బాగుంది అసలు, భలే ఉంది కదా. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత, ఏకాదశి అయిపోయిన తర్వాత ఏమీ అసలు ఏమీ లేకుండా అయిపోతుందంటండి, మామూలుగా నార్మల్గా అయిపోతుందంట. అసలు అసలు అద్భుతం కదండి, ఆశ్చర్యంగా కలిగించేటువంటి విషయమే. చూడండి ఎంత బాగున్నాయో కదా పువ్వులు అయితే భలే అలంకరించారు. ఎంత చక్కగా అలంకరించడానికి ఎంతో టైం పట్టుంటుంది కదా. సరే అండి, మరి వీడియో నచ్చిందా? అమ్మవారిని చూసారా, చాలా బాగుంది కదా అలంకరణ. మరి ఎప్పుడైనా మీరు చూసుంటే కనుక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడాని. కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను మరి, బాయ్.